Hi viewers, big breaking. ఏంటి? Tirumala Laddu కల్తీ విషయానికి సంబంధించి సిబిఐ నుంచి ఇద్దరు, AP పోలీసుల నుంచి ఇద్దరు, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి ఒకళ్ళు, ఐదుగురితో అండ్ వీరికి తోడుగా అన్నట్టు అనుకోవచ్చు, లేదన్నప్పుడు వాళ్ళు టీంలో కొంతమంది మెంబర్స్ అన్నట్టు అనుకోవచ్చు. అంతా కలిపి విచారణ చేస్తున్నారు కదా. ఈరోజు సిబిఐ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో టెలికాన్ఫరెన్స్, అందులో వీళ్ళు చెప్పినటువంటి నిజాలను చూస్తే ఆల్మోస్ట్ వైసీపీ అని అయిపోయింది. లేదు హిందూ భక్తులు, హిందూ భక్తులను వాడు ఎందుకు యూజ్ చేస్తారంటే హిందువులు వేరు, హిందూ భక్తులు వేరు. హిందువులు అన్నప్పుడు జై జగన్ అంటారు, జగన్ ఏది చెప్తే అది చేస్తారు, ఇంటికి వెళ్ళేసి వాళ్ళకి నచ్చిన దేవుని పూజిస్తారు. హిందూ భక్తులు అంటే హిందూ ధర్మానికి ఎవరైతే కట్టుబడి ఉంటారో వాళ్ళే మా నాయకులు అంటారు, లేదా అదర్వైజ్ పోరాబాబు అంటారు. ఇది సో హిందూ భక్తులు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చీ కొడతాం గ్యారంటీ వైసీపీని. ఇక జగన్ దరిదాపులకు కూడా వాళ్ళు వెళ్ళరు, జగన్ వస్తే ఊరుకోరు. ఎందుకు ఈ వర్డ్స్ అంటున్నానంటే ఈరోజు క్లియర్గా సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చెప్పింది ఏంటంటే అసలు ఏఆర్ డైరీలో ఈ తిరుమలకు Supply చేస్తే నెయ్యి లేదు, వే బిల్లులు, రసీదులు ఇవన్నీ కూడా టోల్ గేట్ల దగ్గర ఆగిన ఇవన్నీ చెక్ చేశారు, ఎక్కడ ఏమి కూడా పొంతన లేదు, అంత ఫ్రాడు ఫేక్, ఫ్రాడు ఫేక్ అయిందా? సో ఆ నెయ్యి వచ్చేసి వేరే డైరీలవి, ఆ డైరీలో కూడా ఇంప్యూరిటీస్ వేరే వేరే కలిసి ఉన్నాయి. క్లియరా? సో నెయ్యి కల్తీయా? తర్వాత ఇది నాకు పిచ్చెక్కింది అసలు. శనగపప్పు వాడతారు కదా, శనగపిండి దేనికి? లడ్డు తయారీకి సంబంధించి నెయ్యి, పంచదార, కర్పూరం, ఇంకా అందులో వేసే జీడిపప్పు, తర్వాత ఇవేంటివి యాలకులు అండ్ శనగపప్పు, శనగపిండి లైక్ ఇవన్నీ. ఆ శనగపప్పును పరిశీలిస్తే అక్కడ కూడా ఏదో తేడా కొడుతుందంట. పోటీ సిబ్బందిని అడిగారు, ఏ మెటీరియల్ వాడారు, ఎప్పుడు ఎలా ఏంటో మొత్తం అడుగుతున్నప్పుడు దానిలో కూడా ఎక్కడో కల్తీ అని చెప్పి తెలుస్తా ఉంది. అంటే నాసిరకం, అడ్డు గడుగునా కల్తీ అండి. ఏందిరా అంటే డబ్బు డబ్బు డబ్బు. ఏమే జగను మేమున్నాం, మేము చూసుకుంటాం అని చెప్పింది ఎవరు? ఆలయ సిబ్బందా, కాంట్రాక్టర్ల, మధ్యలో ఉన్న అధికారులు ఎవరు? లేదా జగన్ తెలియకుండా ఎంత జరిగిందా? దేవుడి దగ్గర కూడా, భక్తులకు పంచే ప్రసాదం దగ్గర కూడా అసలు గుర్తింపు పొందినటువంటి తిరుమల లడ్డూ విషయంలో కూడా ఇలా చేశారంటే మనుషులేనంటారు అసలు? కొద్ది రోజులలోనే పూర్తి నివేదిక బయటకు వచ్చింది. అప్పుడు ఎవరెవరు జైలుకి వెళ్తారో చూద్దాం. ఈలోపు మీకు అనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.